మనం కొన్ని కొంతమంది వ్యక్తుల ద్వారా వారి జీవితాల నుంచి మనం ఆత్మీయ పాఠాలు మనం నేర్చుకుందాం. చూడండి, సంఖ్యాకాండము ఇరవై ఐదో అధ్యాయము ఏడో వచనం ఎనిమిదో వచనం.
యాజకుడైన అహరోను మనవడును ఎలియాజరు కుమారుడునైన ఫీనెహాసు అది చూచి సమాజము నుండి లేచి ఈటెను చేత పట్టుకొని పడక చోటికి ఆ ఇశ్రాయేలీయుని వెంబడి వెళ్ళి ఆ ఇద్దరిని, అనగా ఆ ఇశ్రాయేలీయుని ఆ స్త్రీని కడుపులో గుండా దూసిపోవునట్లు పొడిచెను.
ఆ మనవడు ఏ ఆ ఉమ్, ఆ లేచి ఈటె చేత పట్టుకొని ఆ ఆ ఉమ్, ఆ ఆ ఆ ఉమ్, ఉమ్, పొడిచెను.
అప్పుడు ఇశ్రాయేలీయులలో నుండి తెగులు నిలిచిపోయెను.
అప్పుడు ఇశ్రాయేలులో నుండి తెగులు నిలిచిపోయెను. హల్లెలూయా. ఇక్కడ యాజకుడైన అహరోను మనవడు ఎలియాజు కుమారుడైన ఫినేహాసు కనిపిస్తూ ఉన్నాడు. ఈ ఫినేహాసు ఒక పని చేస్తున్నాడంటే ఇక్కడ ఏం పని అండి? ఒక ఈటె పట్టుకొని వారి యొక్క ఒక స్త్రీని ఒక పురుషుణ్ణి వారి కడుపులో గుండా దీన్ని పొడిచి వాళ్ళని చంపేయడం జరిగింది. హల్లెలూయా. ఒక యాజకు యాజకత్వంలో ఉన్న వ్యక్తి అంటే ఇక్కడ అహరోను అయిపోయిన తర్వాత తన కొడుకు ఎలియాజరు వచ్చారు. ఎలియాజరు అయిపోయిన తర్వాత అహరోను మనవడైనటువంటి ఫినేహాసు వచ్చాడు. ఈ ఫినేహాసు ఒక ఎలి ఒక యాజకుడు, అంటే ఒక పరిశుద్ధ గుడారంలో మోషే వీళ్ళందరూ నడిపిస్తూ ఉంటే అక్కడ యాజక ధర్మం చేయవలసింది ఎవరంటే ఇక్కడ ఫినేహాసు యాజకత్వ ధర్మం చేస్తున్నాడు. అంటే ఇప్పుడు పాస్టర్లు ఎలా ఉంటారో అలాగా. అలాంటి ఈ యొక్క వృత్తిలో ఉన్న ఈ వ్యక్తి ఏం చేస్తున్నాడంటే ఫినేహాసు ఒక ఈట పట్టుకొని అక్కడ ఒక స్త్రీని ఒక పురుషుణ్ణి వెళ్ళి చంపేయడం జరిగింది. హల్లెలూయా. అక్కడ అసలు ఇదేం జరిగిందంటే ఈ ఇశ్రాయేలు ప్రయాణంలో వీళ్ళు షిత్తీము అనే ప్రాంతంలో ఇశ్రాయేలు ప్రజలు దిగారనమాట. దిగిన తర్వాత ఇశ్రాయేలు ప్రజలందరూ ఏం చేశారంటే దేవునికి విరుద్ధంగా అక్కడ మోయాబీ స్త్రీలతో వ్యభిచారం చేయడం ప్రారంభించారు. హల్లెలూయా. ఏ ఎప్పుడైతే మోయాబీలతో వ్యభిచారం చేయడం ప్రారంభించారో దేవుడు మోషేకి సెలవిచ్చాడు ఏంటంటే, నేను ఈ తెగులు వల్ల ఈ యొక్క ఇశ్రాయేలు ప్రజలు, నేను ఎన్నుకున్న ఇశ్రాయేలు ప్రజలు మిద్యానీయులు ఈ యొక్క మోయాబీ స్త్రీలతో వ్యభిచారం చేశారు కాబట్టి మీ అంద ఇక్కడ అందరి మీద కూడా ఈ యొక్క సమూహం మీదకి నేను ఒక తెగులు నేను రప్పిస్తున్నానని చెప్పి దేవుడు అక్కడ ఒక తెగులు రప్పించడం జరిగింది. ఈ యొక్క సమయంలోనే ఒక మిద్యాను స్త్రీని, అంటే ఇశ్రాయేలు గోత్రానికి సంబంధించినటువంటి ఒక సిమియోను గోత్రికుడు, సిమియోను అంటే ఎవరంటే యాకోబు యొక్క మూడవ కుమారుడు సిమియోను. ఈ యొక్క గోత్రానికి సంబంధించినటువంటి ఒక వ్యక్తి, ప్రధాన ప్రధానంగా ఉన్నటువంటి ఆ వ్యక్తి వెళ్ళి ఒక మిద్యాను స్త్రీని తీసుకువచ్చి మోషే ముందు నిలబడి ఏమంటున్నాడంటే, నేను యొక్క ఈ మిద్యాను స్త్రీతో నేను కలిసి ఉంటాను, ఈ యొక్క మిద్యాను స్త్రీతో నేను పాపం చేస్తానని చెప్పి మోషేతో మోషే ఎదుట అక్కడ ఉన్న సమాజం సర్వ సమాజం ఎదుట కూడా అతడు గర్వించి మాట్లాడడం జరిగింది. హల్లెలూయా. ఎప్పుడైతే ఈ యొక్క మిద్యాను స్త్రీని తీసుకొచ్చి, మిద్యానీయులు ఈ యొక్క మోయాబీయులు వీళ్ళందరూ ఎవరంటే దేవునికి విరోధమైన జనాంగం. వీళ్ళంతా కూడా ఏదో వ్యభిచారం చేయడంతో పాటు ఒక తెగులు వస్తే ఈ యొక్క ఈ యొక్క ఈ యొక్క సిమియోను గోత్రికుడు ఏం చేస్తున్నాడు? ధైర్యంగా ఆ స్త్రీని తీసుకొచ్చి నేను ఈ యొక్క స్త్రీని నేను ఈ స్త్రీతో నేను పాపం చేస్తాను, నువ్వేం చేసుకుంటావో చేసుకో అని చెప్పి మోషే ఎదుట ఆ సమాజం అంతటి ఎదుట కూడా చాలా గర్వంగా మాట్లాడాడు. కానీ ఆ మోషే ఊరుకుని ఉన్నాడు. అలాగే కానీ మిగతా ప్రజలందరూ కూడా ఏమీ చేయలేకపోయారు అతన్ని. కానీ ఒక యాజక ధర్మంలో ఉన్న ఒక వ్యక్తి ఫినేహాసు ఆ పాపాన్ని చూస్తూ ఊరుకోలేకపోయాడు. అందుకే ఏం చేశాడంటే మనం చదివిన ప్రకారం కూడా వెంటనే ఆ యొక్క డిస్కషన్ అంతా ఎప్పుడైపోయిందో ఈ ఫినేహాసు ఏం చేశాడంటే ఆ యొక్క ఒక ఈటెను చేత పట్టుకుని ఎక్కడికైతే వీళ్ళిద్దరూ కూడా పాపం చేయడానికి వెళ్తున్నాడో ఆ యొక్క మోష ఆ యొక్క సిమియోను గోత్రికుడైనటువంటి అతని పేరు ఇక్కడ ఉంటుంది కింద పద్నాలుగో వచనంలో, అతని పేరు జిమ్రి. ఈ జిమ్రి అనే వ్యక్తి ఆ స్త్రీని, ఆ స్త్రీ పేరు ఏంటంటే కొజ్బి. కొజ్బి అనే స్త్రీతో పాపం చేయడానికి ఎక్కడైతే పడక సిద్ధం చేసుకుని అక్కడికి వెళ్ళాడో, ఎక్కడైతే పాపం చేస్తూ ఉన్నారో డైరెక్ట్ గానే వెళ్ళి అక్కడ పాపం చేస్తున్న వారిద్దరిని కూడా ఆ స్త్రీని మొట్టమొదటిగా ఇద్దరిని కలిపి ఆ ఈటితో అతను పొడిచి చంపడం జరిగింది. హల్లెలూయా, హల్లెలూయా. కాబట్టి ఫినేహాసు ఎవరండి? ఒక యాజకత్వం చేసిన వాడు. అక్కడ ఒక సర్వ సమాజాన్ని అన్ని లక్షల మందిని అక్కడ నడిపిస్తున్న మోషే కూడా అతనికి ధైర్యంగా మాట్లాడలేకపోయాడు. ఆ సర్వ సమాజంలో ఎవరు కూడా అతన్ని ఎదిరించలేకపోయారు. ఎందుకంటే ఆ యొక్క మోషే ఎవరు? దేవుడు ఎన్నుకున్నటువంటి నాయకుడు. అటువంటి ఆ నాయకుడి ముందు వచ్చి నేను స్వయంగా నేను పాపం చేస్తానని చెప్పి ఆ నాయకుడి ముందే అతను చెప్పడం ఫినేహాస్ గాని అది నచ్చలేదు. నచ్చకపోవడం వల్ల అతను డైరెక్ట్ గా వెళ్ళి ఎవరేమనుకున్నా నాకు సంబంధం లేదు, ఇది దేవునికి విరుద్ధమైన కార్యం అని చెప్పి ఎక్కడైతే పాపం చేస్తున్నారో అక్కడే ఒక ఈటితో ఫినేహాసు వాళ్ళిద్దరిని కూడా పొడిచి చంపడం జరిగింది. ఎప్పుడైతే పొడిచాడో ఆ యొక్క ఈటే ఆ యొక్క స్త్రీ యొక్క నడుములో ఉంచి ఆ యొక్క పురుషుడి నడుములోకి వెళ్ళి ఇద్దరు కూడా ఒకేసారి మరణించడం జరిగింది. హల్లెలూయా. అట్టి విధంగా చేసిన ఫినేహాసుకు దేవుడు ఇచ్చిన బిరుదేంటో చూడండి. పదో వచనం, పదకొండో వచనం, ఇరవై ఐదు పది పదకొండు.
అప్పుడు యెహోవా మోషేకు మోషేకు ఇలాగు ఆజ్ఞయించెను, యాజకుడైన అహరోను అహరోను మనవడు ఎలియాజరు కుమారుడునైన ఫీనెహాసు వారి మధ్యను నేను వారవలేని దానిని
అప్పుడు యెహోవా ఇలాగూ ఆజ్ఞ ఇచ్చెను, యాజకుడైన అహరోను మనవడును ఎలియాజరు కుమారుడునైన ఫినేహాసు వారి మధ్యను నేను వార్వలేని దానిని తాను వార్వలేకపోవుట వలన ఆ ఇశ్రాయేలు మీద నుండి నా కోపము మళ్ళించెను గనుక నేను వార్వలేక ఉండి ఇశ్రాయేలును నశింప చేయలేదు.
తాను ఓర్వలేకపోవుట వలన గనుక ఇశ్రాయేలు మీద నుండి కోపము మళ్ళించెను గనుక నేను వార్వలేక ఉండియు ఉండియు ఇశ్రాయేలీయులను నశింపజేయలేదు.
కాబట్టి నీవు అతనితో ఇట్లనుము, అతనితో నేను నా సమాధాన నిబంధనను చేయుచున్నాను. అది నిత్యమైన యాజక నిబంధనగా అతని అతని సంతానమునకు కలిగి ఉండెను. అతడు ఏలయనగా అతడు తన దేవుని విషయమందు ఆసక్తి గలవాడై ఇశ్రాయేలు నిమిత్తం ప్రాయశ్చిత్తం చేసెను. హల్లెలూయా. ఇక్కడ చూడండి, ఒక యాజకుడైన ఫినేహాస్కి ఈ పని చేసినప్పుడు ఎవరైతే పాపం చేశారో ఆ పాపం చేసిన వారిని అక్కడే ఫినేహాసు చంపినప్పుడు దేవుడు ఇస్తున్న మాట ఏంటంటే, ఆ యొక్క ఫినేహాసు నేను ఏదైతే నాకు ఏదైతే నచ్చలేదో ఫినేహాసు కూడా అదే నచ్చలేదు, కాబట్టి అతని యొక్క సంతానానికి అందరికీ కూడా నేను యాజక ధర్మాన్ని కలిగిస్తూ ఉన్నాను. ఎందుకంటే అతడు దేవుని పట్ల ఆసక్తి గలవాడు. హల్లెలూయా, హల్లెలూయా. ఒక యాజక ధర్మం చేస్తున్న వ్యక్తి అతను మొదటగా యాజక ధర్మం చేస్తున్నప్పుడు కూడా చివరగా చివరిలో అతను ఎలాగయ్యాడని దేవుని చేత ఆశీర్వదింపబడి ఆ యొక్క ఆశీర్వాదాన్ని తన యొక్క సంతానానికి పంపించాడు. బైబిల్ గ్రంథంలో మీరు చూడండి, ఎప్పుడైనా సరే మనం పాపం చేసినా, దోషం చేసినా, అలాగే మేలు చేసినా కూడా దేవుడు దాన్ని ఎవరి మీదకి పంపిస్తాడంట? మన తరం తర్వాత తరంలో ఉన్న సంతానం మీదకి దేవుడు పంపిస్తాడు. హల్లెలూయా. కాబట్టి ఏదైతే దేవునికి ఇష్టమైన పని చేసాడో ఈ ఫినేహాసు ఈ యొక్క పని రీతిగా దేవుడు ఆ యొక్క ఆశీర్వాదాన్ని అతని సంతానానికి మొత్తటికి ఇచ్చాడు. ఎందుకంటే ఇక్కడ ఫినేహాసు ఏం కలిగి ఉన్నాడు? దేవుని పట్ల ఆసక్తి కలిగి ఉన్నాడు. కాబట్టి ఈ మధ్యాహ్న కాల సమయంలో కూడా ఒక యాజక ధర్మం చేసిన ఫినేహాసుకున్నటువంటి ఆసక్తి మనకి కూడా దే ఉండాలి. హల్లెలూయా, హల్లెలూయా. ఎవరు కూడా నిర్లక్ష్యం కూర్చోకూడదు. ఎందుకంటే బయట ఊసులాడుకున్నప్పుడు చాలా మనం శ్రద్ధగా మనం కూర్చుంటూ ఉంటాం. వాటి వల్ల మనకి మన శరీరానికి కానీ మన ఆత్మకు కానీ ఏది ఉపయోగం ఉండదు, వ్యర్థమైన మాటలు. అందుకే దేవుని యొక్క వాక్యం ఏం సెలవిస్తుంది? వ్యర్థమైన దాని యందు మనసు పెట్టకూడదు. ఈ లోకంలో మనకి ప్రధాన శత్రువు ఏదైనా ఉందంటే ఎవరండి చెప్తారా? సాతాను కాదు, మన శరీరమే మన శత్రువు. ఇది ఎప్పుడు కూడా మనతోనే ఉంటది. కానీ మనకి ఈ ఇది ఏం పనులు చేస్తది? శత్రువుకి ఇష్టమైన పనులు చేస్తారు తప్ప దేవునికి ఇష్టమైన పనులు చేయలేదు. కాబట్టి ఎప్పుడైతే మన శరీరాన్ని మనం జయించుకుంటామో అప్పుడు దేవుని పట్ల ఆసక్తి అనేది మనకి వస్తుంది. కాబట్టి ఫినేహాస్ లో పాపం లేదు. ఫినేహాస్ కి పాపం అంటే అసహ్యం. కాబట్టి ఆ యొక్క పాపం చేసిన వారిద్దరిని కూడా అక్కడికక్కడే చంపేశాడు. అలాగే ఆ తెగుల్లో ఇరవై నాలుగు వేల మంది చనిపోతే దేవుడు ఫినేహాసు చేసిన పనికి ఆ తెగుల్ని అక్కడికి ఆపేశాడు. హల్లెలూయా. ఈ రోజు సంఘంలో గాని అలాగే కుటుంబంలో గాని దేవుని యొక్క విషయంలో, దేవుని యొక్క భక్తి విషయంలో మనం లో లేని లోటు తెలియాలి. ఒకవేళ మనం ఈ రోజు ఇక్కడ లేమనుకోండి, అయ్యో సంఘంలో ఆమె లేదు, ఆ సహోదరి లేదు, సంఘంలో ఆ సహోదరుడు లేడు అనేది ఒక లోటు తెలియాలి. ఆ లోటు తెలియాలంటే ఏం చేయాలి? మొట్టమొదటిగా నీకు దేవుని పట్ల ఆసక్తి ఉండాలి. దేవుని పట్ల ఆసక్తి ఉండాలంటే మన శరీరాన్ని మనం మొట్టమొదటిగా జయించుకోవాలి. హల్లెలూయా. కాబట్టి ఇక్కడ చూడండి, ఒక చిన్నవాడైనటువంటి ఒక చిన్న యాజకత్వం చేసిన ఈ యొక్క ఫినేహాస్ కి దేవుడు ఎంతో గొప్ప బిరుదుని దేవుడు ఇవ్వడం జరిగింది. హల్లెలూయా.